హాయ్ అండి, నమస్తే. Welcome back to maaahomerecipes. నేను మీ అపర్ణ. ఇవాళ వీడియోలో మనం చూడబోయే రెసిపీస్ ఉద్దిపప్పుతో చిల్లిగారెలు, నోట్లో వెన్నలా కరిగిపోయే పొంగలి. ఈ రెండిట్లోకి ఎంతో రుచిగా ఉండే అల్లం పచ్చడిని స్ట్రీట్ స్టైల్లో ఎలా చేసుకోవాలో చూద్దాం. కొత్తగా నా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం రండి. Allam pachadi కోసం ఒక గిన్నె పెట్టేసుకొని హీట్ అయిపోయాక 3 స్పూన్లు ఆయిల్ వేసేసుకొని, ఆయిల్ కూడా వేడెక్కాక ఇందులో ఒక స్పూన్ మినపప్పు, ఒక స్పూన్ పచ్చెనపప్పు వేసేసుకొని లో టు మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఇవి వేగిపోయాక ఇందులోకి 50 గ్రాముల వరకు అల్లంని తరిగి వేసేసుకోవాలి. ఈ అల్లంని ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి, లేకపోతే ఘాట్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఇందులోకి ఒక 5 ఎండుమిర్చిని కూడా వేసేసుకొని ఫ్రై చేసేసుకోవాలి. ఎండుమిర్చిని తీసుకున్నప్పుడు మీ కారం సరిపడినంత చూసి వేసుకోండి. అలాగే ఒక స్పూన్ జీలకర్ర కూడా వేసేసుకొని ఫ్రై చేసుకున్నాక ఇందులోకి ఒక 6 వెల్లుల్లి రెబ్బలను కూడా వేసుకొని ఆయిల్లో ఫ్రై చేసేసుకొని, కారం బ్యాలెన్స్ చేసుకోవడం కోసం ఒక చిన్న కప్పు వరకు బెల్లం తురుము వేసేసుకొని వాటర్ యాడ్ చేసుకోండి. ఇందులోకి ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు కూడా వేసేసుకొని ఒక 15 మినిట్స్ పాటు ఇలా ఉడికించేసుకోవాలి. వాటర్ మొత్తం ఇంకిపోయేంత వరకు కాకుండా కొంచెం వాటర్ ఉండిచ్చేసి స్టవ్ ఆఫ్ చేసేసుకొని కంప్లీట్గా కూల్ అయిపోయాక మిక్సీ తీసేసుకొని మిక్సీలో వేసేసుకొని కొంచెం ఉప్పు, అంటే పచ్చడి సరిపోయేంత కొంచెం వేడి నీళ్ళు పోసేసుకొని మిక్సీ పట్టుకుంటే పచ్చడి టేస్ట్ బాగుంటుంది. అయితే పోపు పెట్టుకోవడం కోసం స్టవ్ వెలిగించేసుకొని ఒక చిన్న బాణలి పెట్టేసుకొని ఇందులోకి 4 స్పూన్ల వరకు ఆయిల్ వేసేసుకొని ఇందులోకి ఆవాలు, జీలకర్ర, పచ్చెనపప్పు, ఎండుమిర్చి, అలాగే దంచిన వెల్లుల్లి రెబ్బలు ఒక 2 వేసేసుకొని కొంచెం కరివేపాకు వేసేసుకొని ఇవన్నీ ఫ్రై అయిపోయాక మిక్సీ చేసి పెట్టుకున్న allam pachadi కూడా వేసేసుకొని ఈ ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆయిల్లో వేయించుకోవడం వల్ల పచ్చడిలో ఉండే ఘాటు మొత్తం పోయి పచ్చడి అనేది టేస్ట్ బాగుంటుంది. ఇలా చేసి పెట్టుకున్న పచ్చడిని 15 డేస్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని ఇడ్లీ, దోశ, Pongal ఎందులోకైనా చాలా బాగుంటుంది. చూడండి, ఆయిల్ మొత్తం పైకి తేలేంత వరకు ఇలా ఫ్రై చేసేసుకొని allam pachadi అయితే రెడీ చేసేసుకోవచ్చు. పుల్లంగా, కారంగా, తీయంగా చాలా బాగుంటుంది. ఇప్పుడైతే Pongal చేసుకోవడం కోసం ఇక్కడ నేను చూపిస్తున్న గ్లాస్తో, ఇక్కడ నేను చూపించిన కొలతలతోనే రైస్ని తీసుకోండి. అలాగే పెసరపప్పును కూడా హాఫ్ గ్లాస్ పైన బియ్యం తీసుకొని మిగతా భాగం పెసరపప్పు వేసేసుకొని ఒక గంట పాటు నానబెట్టేసుకోవాలి బాగా కడిగేసి. Pongal చేసుకోవడం కోసం రెగ్యులర్ రైస్ కంటే మనకి స్టోర్ బియ్యం ఉంటుంది కదా, ఈ రైస్తో అయితే Pongal చాలా బాగుంటుంది. ఈ విధంగా బాగా 3 టైమ్స్ వాష్ చేసేసుకొని 1 అవర్ పాటు పక్కన పెట్టేసుకోండి. 1 అవర్ తర్వాత స్టవ్ వెలిగించేసుకొని కుక్కర్ పెట్టేసుకొని ఇందులోకి 2 స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకొని ఇందులోకి ఒక స్పూన్ వరకు నెయ్యి కూడా వేసుకోవచ్చు. ఆయిల్ హీట్ అయిపోయాక ఇందులోకి 6 జీడిపప్పులు, 2 ఎండుమిర్చిని తుంచి వేసేసుకొని కచ్చాపచ్చగా దంచుకున్న వెల్లుల్లిని ఒక 5 వేసేసుకోవాలి. ఇందులోకి ఒక స్పూన్ జీలకర్ర, అలాగే హాఫ్ స్పూన్ వరకు మిరియాలని దంచి వేసుకొని హాఫ్ స్పూన్ వరకు ఇంగువ వేసేసుకొని ముందుగా నానబెట్టుకున్న ఈ పెసరపప్పు రైస్ని కూడా వేసేసుకొని ఒక 5 మినిట్స్ పాటు ఫ్రై చేసుకోవాలి. ఒక గ్లాస్ రైస్కి 5 గ్లాసుల వరకు వాటర్ యాడ్ చేసేసుకొని మీ రుచికి సరిపడినంత ఉప్పు వేసేసుకొని ఒకసారి ఈ ఉప్పు మొత్తం కలిసేలాగా కలిపేసుకొని కుక్కర్ మూత పెట్టేసుకొని లో టు మీడియం ఫ్లేమ్లో కానీ హై ఫ్లేమ్లో కానీ ఒక 4 విజిల్స్ అయితే రానివ్వాలి. 4 విజిల్స్ కంప్లీట్గా వచ్చేసినాక మూత ఓపెన్ చేసి చూపిస్తున్నానండి. చూడండి ఎంత టేస్టీగా ఎంత కమ్మగా అయితే pongal అయితే రెడీ అయిపోయింది. పిల్లలకైతే ఇట్టే నచ్చుతుంది. చూస్తుంటేనే మీకు కూడా అర్థమవుతుంది కదా. pongal అయితే ఈ విధంగా చేసేసుకున్నాం. ఇప్పుడైతే vada చేసుకోవడం కోసం 2 కప్పుల వరకు మినపప్పు తీసుకున్నాను. అంటే 500 గ్రామ్స్ వరకు మినపప్పు వేసేసుకొని బాగా 3 టైమ్స్ వరకు వాష్ చేసేసుకోవాలి. ఇలా బాగా వాష్ చేసేసుకున్నాక వాటర్ యాడ్ చేసేసి 4 to 5 hours పాటు పక్కన పెట్టేసుకోండి. మినపప్పు ఎంత బాగా నానితే మనకు vada అనేది అంత బాగా వస్తుంది. మినపప్పుని సగం వరకు మిక్సీలో వేసేసుకొని ఇక్కడ నేను చూపించిన విధంగా అయితే మిక్సీ పట్టేసుకోవాలి. ఎక్కువగా మిక్సీ పట్టకూడదండి, కొంచెం కొంచెంగా ఇలా పల్సిస్తూ మిక్సీ పట్టుకోవాలి. మనకి గ్రైండర్లో చేసినట్టే వడలు రావడం కోసం ఈ మిక్సీ పట్టేటప్పుడే కొంచెం కొంచెంగా కూల్ వాటర్ అంటే ఫ్రిడ్జ్ వాటర్ని కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ మిక్సీ పట్టుకుంటే మనకి vada అనేది చాలా సాఫ్ట్గా ఆరిపోయిన తర్వాత కూడా క్రిస్పీగా ఉంటాయి. చూడండి ఇక్కడ నేను చూపిస్తాను కదా, పిండి అయితే ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. ఈ విధంగా మెత్తగా రుబ్బు పెట్టుకునేసాక పిండి మొత్తాన్ని ఇక్కడ నేను చూపిస్తాను కదా, ఈ విధంగా అయితే పైనుంచి కిందకి, కింద నుంచి పైకి బాగా బీట్ చేసుకోవాలి. ఇలా బీట్ చేయడం వల్ల ఎయిర్ బబుల్స్ ఫామ్ అయ్యి మనం వడలు వేసుకున్నప్పుడు చాలా క్రిస్పీగా వస్తాయి. Vada చేసేటప్పుడు ఇది తప్పక ఫాలో అవ్వండి, అప్పుడే మనం చేసే వడలు అనేది చాలా బాగా వస్తాయి. ఇందులోకి ఒక మీడియం సైజు ఉల్లిపాయలని ఇలా సన్నగా తరిగి వేసేసుకోవాలి. అలాగే ఒక 2 పచ్చిమిర్చిని, కొంచెం కరివేపాకు, కొత్తిమీర కూడా వేసేసుకొని హాఫ్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. అలాగే కొంచెం జీలకర్ర. పిండిని మిక్సీ పట్టేటప్పుడే నేను సాల్ట్ కూడా వేసేసుకొని మిక్సీ పట్టుకున్నానండి, కాబట్టి ఇప్పుడైతే సాల్ట్ వేయట్లేదు. అల్లం వెల్లుల్లి పేస్ట్ నచ్చిన వాళ్ళు కొంచెం అల్లంని తరిగి వేసుకోండి. ఇలా పిండిని మొత్తం కలిపి పక్కన చేసుకోండి. ఇప్పుడు డీప్ ఫ్రై కోసం ఒక కడాయి పెట్టేసుకొని ఆయిల్ పోసేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యేలోక ఇప్పుడు ఒక చిన్న గిన్నెలోకి వాటర్ తీసేసుకొని అందులోకి ఒక 2 స్పూన్ల వరకు రసం యాడ్ చేసుకోండి. అలాగే ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, రౌండ్గా ఉండే ఏదైనా గిన్నెను కానీ చెమ్మును కానీ తీసేసుకొని ఇలాంటి ఒక కవర్లు ఉంటాయి కదా, మినపప్పు అట్లాంటివి వస్తాయి కదా ప్రొవిజన్స్లో, ఈ కవర్ వేసేసుకొని ఇలా బ్యాండేజ్ పెట్టేసుకుంటే అది కదలకుండా ఉంటుంది. రసం వేసుకోవడం వల్ల మనం వడలు వేసుకున్నప్పుడు మంచి కలర్ వస్తాయి. సోడా ఉప్పు వేయకుండా మనం వడల్ని క్రిస్పీగా ఎలా చేసుకోవాలో చూసేదానికి ఇక్కడ మనం పిండిని పర్ఫెక్ట్గా రుబ్బామా లేదా అని ఎలా తెలుస్తుందో చూద్దాం. ఈ వాటర్లోకి కొంచెం పిండి వేసి ఈ పిండి మొత్తం పైకి తేలుతుంది. ఈ విధంగా పైకి తేలితే మన రుబ్బిన పిండి చాలా పర్ఫెక్ట్గా వచ్చినట్టు. వడల్లోకి అయితే ఈ టెక్నిక్ని పాటిస్తే మీరు పిండిని ఎంతో ఈజీగా రుబ్బుకోవచ్చు మిక్సీలో కూడా. ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా ఎంతో ఈజీగా వడలు అనేవి చేసుకోవడం కోసం ఇక్కడ నేనైతే ఈ వడల్ని ఎలా వేసేది కూడా చూపిస్తున్నాను. ఎక్కడ స్కిప్ చేయకుండా మీరు చూస్తే మీరు కూడా ఎంతో ఈజీగా అయితే వడలన్నీ చేసేసుకోవచ్చు.
వాటర్లో చేయి తడిపేసుకొని ఒకసారి కొంచెం పిండిని వెతుకోవాలి. ఇలా ఎత్తుకోవడం వల్ల మనకి పిండి చేతికి అవ్వదు. అలాగే ఇప్పుడు ఈ కవర్ మీద కొంచెం వేసేసుకొని ఇలా వాటర్ తడుపుకుంటూ మరీ ఎక్కువగా కాకుండా ఇలా లైట్గా ప్రెస్ చేసుకొని చిల్లు పెట్టేస్తే చిల్లుగారు అయితే రెడీ అయిపోయింది. చూడండి, ఎంతో ఈజీగా ఈ vada కూడా రిమూవ్ అయిపోతుంది కదా. ఇలా చేస్తే ఎవరైనా కూడా ఈజీగా అయితే వడను వేసేసేయచ్చు. ఇలా స్లోగా వడలు అన్నింటినీ చేసేసుకుంటూ ఆయిల్ పైన పడకుండా స్లోగా డిప్ చేసుకోవాలండి. మీకు ప్రాసెస్ చూపించడం కోసం ఇక్కడైతే నేను ఎక్కువగా పిండిని ఎలా vada చేసుకోవాలనేది చూపిస్తున్నాను. నేను చూపించిన ప్రాసెస్లో అయితే ఎవరైనా కూడా ఈజీగా వడలు అనేది చేసుకోవచ్చు. ఈ విధంగా వడలన్నింటినీ తట్టేస్తూ కొంచెం గిన్నెని ఇలా రివర్స్ చేస్తే vada అనేది ఈజీగా ఊడిపోతుంది. చూడండి, ఈ విధంగా మంచి షేప్తో వడలన్నింటినీ తట్టేసి ఆయిల్లో వేసేసుకున్నాక మనం ఇందులోకి రసం యాడ్ చేసాం కాబట్టి చూడండి మంచి కలర్తో వడలు అనేది చాలా క్రిస్పీగా వస్తాయి. ఇడ్లీ సోడా అయితే అవసరమే లేదండి. మనం సోడా వేస్తే వడలు ఎక్కువగా ఆయిల్ పీల్చేసి తింటున్నప్పుడు అంత రుచిగా ఉండవు. చూసారు కదా, మంచి కలర్తో వడలు అయితే రెడీ అయిపోయినాయి. ఈ విధంగా బ్రేక్ఫాస్ట్లోకి కానీ డిన్నర్లోకి కానీ చేసి పెడితే పిల్లలు కానీ పెద్దలు కానీ ఎవరికైనా ఎంతో ఇష్టంగా తినేస్తారు. చూడండి, ఇక్కడ వడలు అయితే ఎంత సాఫ్ట్గా క్రంచీగా అయితే వచ్చాయి.